దేశంలో ఎన్నికల నగారా మోగింది. ఎన్నికల షెడ్యూల్ విడుదల నేపథ్యంలో తెలంగాణతో పాటుగా దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు మే 13న జరగనున్నాయి. ఒకే దశలో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నిక కూడా అదే రోజున జరగనుంది. 18 ఏప్రిల్ నామినేషన్ల ప్రారంభం, 25 ఏప్రిల్ నామినేషన్లకు చివరి తేదీ, నామినేషన్ల ఉపసంహరణ చివరి తేదీ ఏప్రిల్ 29. మే 13 పోలింగ్, జూన్ 4 కౌంటింగ్ ఉంటుందని చెప్పింది. ఏపీలో ఎన్నికల నగారా మోగింది. ఎన్నికల నిర్వహణకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ కీలక ప్రకటన చేశారు. ఎన్నికల విధుల్లో వాలంటీర్లతో పాటు కాంట్రాక్ట్ ఉద్యోగులు పాల్గొనకూడదని ఆదేశించారు. హింసకు పాల్పడితే నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేస్తామని ఈసీ తెలిపింది. 85 ఏళ్లు దాటిన వృద్ధులు, వికలాంగులు, అనారోగ్యం పోలింగ్ స్టేషన్కు రాలేని స్థితిలో ఉన్నవారు ఇంటి నుంచి ఓటు వేయొచ్చని ఈసీ ప్రకటించింది. అభ్యర్థుల బడ్జెట్ గురించి చెప్పారు అధికారులు. పార్లమెంట్ అభ్యర్థులు 90 లక్షల వరకు ఖర్చు పెట్టాలి. అసెంబ్లీకి పోటీ చేసేవారు 38 లక్షల వరకు ఖర్చు పెట్టాలి. లోక్సభతో పాటుగా 4 రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీ ఎన్నికల నిర్వహణకు తేదీలు విడుదలయ్యాయి. మొత్తం 7 దశల్లో ఎన్నికలు నిర్వహించనున్నట్లు ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ తెలిపారు. జూన్ 9 లోపు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేస్తామన్నారు. జూన్ 4న ఎన్నికల ఫలితాలు విడుదల చేస్తామన్నారు. ఏప్రిల్ 1 వరకు ఓటర్ల జాబితాలో సవరణలు చేసుకోవచ్చని, మార్పులు చేర్పులకు అవకాశం ఉందని సిఈసి తెలిపింది. చెక్ పోస్టుల సంఖ్యను మరింతగా పెంచి డబ్బు తరలిస్తే చర్యలు, టీవీ, సోషల్ మీడియా ప్రకటనలపై నిరంతర నిఘా ఉంటుంది. నగదును తరలింపును అడ్డుకునేందుకు ప్రత్యేక ఎన్ఫోర్స్మెంట్ను ఏర్పాటు చేశారు అధికారులు. నగదు, లిక్కర్ వంటి పంపిణీ చేస్తే చర్యలు తప్పవు. ఈడీ సహకారంతో అన్ని రాష్ట్రాల్లో గట్టి నిఘా ఏర్పాటు చేశారు. ఎయిర్పోర్ట్లో తనిఖీలు ముమ్మరంగా ఉంటాయని చెప్పింది ఈసీ. ప్రైవేట్ విమానాలు, హెలికాప్టర్లలో కూడా తనిఖీలు ఉంటాయన్నారు. రైలు, రోడ్డు మార్గంలో వచ్చే నగదును కూడా అరికట్టేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పారు. బ్యాంకు లావాదేవీలపై నిఘా ఉంటుందన్నారు. దేశవ్యాప్తంగా 10,50,000 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లుగా రాజీవ్ కుమార్ ప్రకటించారు. ఎన్నికల ప్రక్రియలో 1.5 కోట్ల మంది సిబ్బంది పాల్గొంటున్నారన్నారు. 55 లక్షల ఈవీఎంలను ఇందుకు ఉపయోగిస్తున్నామన్నారు. జూన్ 16 లోపు ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలన్నారు. దేశవ్యాప్తంగా 1.85 కోట్ల మంది కొత్త ఓటర్లు నమోదైనట్లు చెప్పారు. దేశవ్యాప్తంగా 96.8 కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉందన్నారు.